రేచిని రోడ్ పాట. వచ్చే వచ్చే సూడు రైలు బండి రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి. చుట్టుముట్టు పల్లెలకు ఎంతో మేలు ఈ బండి, చుట్టుముట్టు పల్లెలకు ఎంతో మేలు ఈ బండి. పేద సాదా జనాలకు సులభంగానే ఈ బండి, పేద సాద జనాలకు సులభంగానే ఈ బండి. వచ్చే వచ్చే సూడు రైలు బండి రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి.
చెప్పు ఇప్పుడు.
పల్లెల ప్రజలు పనుల నిమిత్తం పట్నాలకు పోవాలంటే, పల్లెల ప్రజలు పనుల నిమిత్తం పట్నాలకు పోవాలంటే రైలు బండి ఇది చూడరండి.